శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 41వ శ్లోకం తెలుసుకుందాము. నిన్నటి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ధైర్యం కలిగేటటువంటి శ్లోకం ఉపదేశించాడు. మనం చేసుకున్న నిష్కామ సత్కర్మ ఆచరణ, స్వధర్మ ఆచరణ ఏ క్షణము వ్యర్థము కాదు, ఎంత చేస్తే అంత ఫలితము తప్పకుండా కలుగుతుంది అని చెప్పారు. అంతేకాదు, వ్యతిరేక ఫలితములు కూడా కలగవు అని చెప్పారు. ఈ నిష్కామ కర్మ సత్కర్మ ఆచరణ చేయాలి అని మనందరం కూడా నిర్ణయించుకున్నాము. నిశ్చయాత్మకమైన బుద్ధి కలిగి ఉండాలి అని ఇప్పుడు 41వ శ్లోకంలో చెప్తున్నారు. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓ కురునందన అర్జున, వ్యవసాయాత్మికా బుద్ధి అంటే వ్యవసాయము అంటే నిశ్చయం, నిశ్చయ రూపమైన బుద్ధి. ఏక ఇహ ఈ కర్మయోగమునందు ఒక్కటే ఉంటుంది. అలా కాకుండా నిశ్చయంగా కాకుండా సందేహాలతోనో లేక ఇంకొక విధంగానో ఉంటే ఆ నిశ్చయాలు చాలా ఉంటాయి. ఎలా ఉంటాయి? బహుశాఖాహ అనేక భేదములు కలిగినవై చంచలాత్మకమై ఉంటాయి. హి అనంతాహ నిశ్చయముగా అంతులేని అనంతాలుగా ఉంటాయి. ఏవి? ఆ నిశ్చయాలు. అవ్యవసాయినా స్థిరబుద్ధి లేని, నిశ్చయ బుద్ధి లేని, వివేకహీనులైన కోరికలు కలిగిన సకామ మనుష్యుల యొక్క బుద్ధయ బుద్ధులు. పరమాత్మ ఏమంటున్నాడంటే, ఈ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి, నిర్ణయాత్మకమైన బుద్ధి ఒక్కటే ఉంటుంది. అంటే ఒకటే దారి ఉంటుంది.
ఇక్కడ ప్రతిసారి పరమాత్మ కర్మయోగం అంటున్నారు, కర్మ అనడం లేదు. కర్మకి కర్మయోగానికి తేడా ఉంది. కర్మ అంటే నాది, నేను చేస్తున్నాను అనే భావం, అంటే సకామ కర్మ, కోరికలు కలిగినటువంటి కర్మ. కర్మయోగం అంటే నిష్కామ కర్మ, అంటే నేను కాదు పరమాత్మ చేయిస్తున్నాడు అంటే ఫలితం మీద ఆసక్తి ఉండదు. ఎక్కడ కర్మయోగము అని వచ్చినా కూడా అది నిష్కామ కర్మ అని గుర్తుపెట్టుకోవాలి. మన అంతఃకరణలో మనస్సు, బుద్ధి, అహంకారము అనేవి కలిగి ఉంటుంది. బుద్ధి మనస్సు కంటే ఉన్నతమైనది. బుద్ధి మనస్సును నియంత్రిస్తుంది. బుద్ధి నిర్ణయాలు చేస్తే మనస్సు కోరికలను సృష్టించి బుద్ధి నిశ్చయించిన ఆ విషయ వస్తువులతో అనుబంధం పెంచుకుంటుంది. బుద్ధి యందు ఉన్న జ్ఞానం ప్రకారం మనస్సు కోరికలను పెంపొందించుకుంటుంది. కనుక మనం సరి అయిన విజ్ఞానంతో బుద్ధిని పెంపొందించుకొని సరి అయిన దిశలో మనస్సుకు మార్గనిర్దేశం చేయాలి. బుద్ధియోగము లేక కర్మయోగము అంటే అన్ని పనులు భగవంతుని ప్రీతి కొరకు అని బుద్ధిలో దృఢ నిశ్చయం చేసుకోవడం ద్వారా కర్మ ఫలాల పట్ల ఆసక్తిరహితంగా ఉండడం. ఇప్పుడు మనం శ్లోకంలోకి వద్దాం. ఈ కర్మయోగమునందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఒక్కటే ఉంటుంది. కానీ భోగాసక్తులైన వివేకహీనుల యొక్క బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీస్తూ వారి బుద్ధులు అనంతములుగా ఉంటాయి అంటున్నారు పరమాత్మ. ఎప్పుడైనా సరే నిజము సత్యము అనేవి ఒక్కటే ఉంటుంది కదా. అబద్ధాలు అసత్యాలు ఎన్నైనా ఉండొచ్చు. అలాగే నిర్ణయం ఒక్కటే ఉంటుంది, సందేహాలు ఎన్నైనా ఉండొచ్చు. బహుశాఖాహ అంటే ఎన్నైనా ఉండొచ్చు. నిర్ణయాత్మకమైన బుద్ధి లేనివాడు, సందేహాలతో ఉన్నవాడు ఏ రకమైన ఫలితాలను సాధించలేరు. కాబట్టి ఒక నిశ్చయమైన బుద్ధితో ఉండు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమిటి ఆ నిశ్చయాత్మకమైన బుద్ధి? ఏమిటి ఆ శ్రేయో మార్గము అంటే ద్వంద్వాలను అంటే జయాపజయాలు, సుఖదుఖాలు, లాభనష్టాలను సమాన దృష్టితో చూస్తూ కర్మ ఫలాల పట్ల ఆసక్తి రహితంగా ఉండి స్వధర్మాచరణ, సత్కర్మ ఆచరణ చేసే మార్గము శ్రేయో మార్గము. ఆ మార్గములోనే వెళ్ళమంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ దారిలో వెళితేనే తత్వజ్ఞానం కలుగుతుంది, ఆత్మ అనుభూతి కలుగుతుంది అని ఉపదేశిస్తున్నారు.
మరి ఏది స్వధర్మ ఆచరణ, ఏది సత్కర్మ ఆచరణ ఎలా తెలుసుకోవడం? ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటి, ఏది సరి అయిన చర్య, ఏది సరికాని చర్య ఎవరు చెప్తారు అంటే వేదాలలో చెప్పబడ్డాయి అంటున్నారు. ధర్మం గురించి, పరమాత్మ తత్వం వీటిని బోధించేది వేదాలు. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినా. ఓ అర్జున, ఈ కర్మయోగమునందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఒక్కటే ఉంటుంది. కానీ భోగాసక్తులైన వివేకహీనులు బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట పరుగులు తీస్తూ అనంతములుగా ఉంటాయి అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.